Audio Jungle.
Congress party ఆధ్వర్యంలో పత్రికా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా రాజయ్య గారి దిష్టి బొమ్మను దగ్ధం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులకు మరియు కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులకు, ప్రజలకు మరియు పత్రికా విలేకరులందరికీ నా ఉదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. నిన్నటి రోజున గౌరవ మాజీ ఉప ముఖ్యమంత్రి వర్యులు, మన తెలంగాణ మన నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత అయినటువంటి కడియం శ్రీహరి గారిపై మాజీ ఎమ్మెల్యే డాక్టర్ రాజయ్య గారు చేసినటువంటి వ్యక్తిగత దూషణలకు నిరసనగా ఈరోజు మేము ఆయన దిష్టి బొమ్మను దగ్ధం చేయడం జరిగింది. ఈరోజు అభివృద్ధిలో ముందుకు పోతూ నియోజకవర్గాన్ని రాష్ట్రంలో ముందుకు తీసుకుపోతున్నటువంటి గౌరవనీయులు పెద్దలు కడియం శ్రీహరి గారిపై వ్యక్తిగత దూషణలు చేసుకుంటూ ఈరోజు అభివృద్ధి అనే అవపడకుంటుండేందుకు ఒక ఎత్తుగడ మీద ఆయన మీద వ్యక్తిగత దూషణతో చేయడం జరిగింది. నియోజకవర్గ ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. సభ్య సమాజమే తలదించుకునే విధంగా ఒక నీచ రాజకీయాలకు తెరలేపుతూ నిన్నటి చేసిన వ్యాఖ్యలను మీరు ఈ రోజు ముక్త ఖండంతో తీవ్రంగా ఖండించడం జరుగుతుంది. రాజయ్య వ్యాఖ్యలను ఈ భవిష్యత్తులో కూడా ఇలాంటి వ్యాఖ్యలు చేస్తే తీవ్ర పరిణామాలు ప్రజల చేతిలో, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల చేతిలో ఎదుర్కోవాల్సిన ఆవశ్యకత ఉంటుందని కూడా ఈ రాజయ్య ఈ సందర్భంగా ఆయనకు హెచ్చరికలు జారీ చేయడం జరుగుతుంది. ఈ రోజు అభివృద్ధిలో ముందుకు పోతున్నటువంటి కడియం శ్రీహరి గారిని చూసి ఓర్వలేకుండా ఈ రోజు ఆయన మీద వ్యక్తిగత దూషణలకు పాల్పడడం జరుగుతుంది. ఏ రోజు కూడా కడియం శ్రీహరి గారు ఆ విధంగా ఎప్పుడైనా మాట్లాడడం ఎవరైనా చూసారా? ఆయన పనేందో, వ్యవహారం ఏందో చేసుకుంటూ ప్రజలకు అందుబాటులో ఉంటూ నిత్యం ప్రజల కోసం గ్రామాలలో తిరుగుతూ ఆయన సేవా కార్యక్రమాలు చేసుకుంటూ అభివృద్ధి కోసం ముందుకు పోవడం జరుగుతుంది. అలాంటి వ్యక్తి పైన ఈ విధంగా దూషించడం అనేది మేము తీవ్రంగా ఖండించడం జరుగుతుంది. నేను ఒక్కటే సవాల్ విసిరేదలుచుకున్నా, నాలుగు సార్లు ఎమ్మెల్యే గెలిచిండ్రు ఎవరు? డాక్టర్ రాజయ్య. కడియం శ్రీహరి గారు కూడా 4 సార్లు ఎమ్మెల్యే గెలిచిండ్రు. ఇద్దరు అధికార పార్టీలలో చెరి ఇద్దరు ఉన్నారు. నియోజకవర్గ స్థాయిలో ఒక బహిరంగ చర్చ పెడదాం. ఇద్దరు అధికార పార్టీలు ఉన్నారు, ఇద్దరు 4 సార్లు ఎమ్మెల్యేలు గెలిచిర్రు. ఎవరు అభివృద్ధి చేసిరో నియోజకవర్గంలో మనం బహిరంగ చర్చకు పెట్టి మనం దాని గురించి మాట్లాడదామని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. నియోజకవర్గంలో ఎవరు అభివృద్ధి చేస్తారు, ఎన్ని నిధులు తీసుకొస్తాను అనేది ప్రజలందరికీ తెలుసు అని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈ భారతదేశ చరిత్రలోనే పార్టీలు మారడం అనేది గొప్పది కాదు, చివరిది కాదు, ఇది మొదటిది కాదు, చివరిది కాదు. అలాంటి వ్యక్తి ఆఖరికి కడియం శ్రీహరి ఒకటే మాట చెప్పిండు గతంలో, నేను చట్ట ప్రకారం ఏ విధంగా నిర్ణయం వచ్చినా దానికి కట్టుబడి ఉంటే అవసరమైతే ఎలక్షన్లు పోయడానికి బై ఎలక్షన్లకు సిద్ధమని చెప్పడం జరిగింది. గతంలో కూడా ఎంతో మంది టీఆర్ఎస్ కాంగ్రెస్ వాళ్ళు కూడా పార్టీ మారడం జరిగింది. అప్పుడు పార్టీ ఫిరాయింపులు చేయడం జరిగింది. ఈ రోజు ఎక్కడ లేని విధంగా రాష్ట్రంలో ఒక కడియం శ్రీహరిని టార్గెట్ చేసుకొని మాట్లాడడం కరెక్ట్ కాదని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఒకనొకవేళ ఎలక్షన్లు వస్తే కూడా ఆయన ఎదుర్కొంటానని కూడా ఎప్పుడో గతంలో స్పష్టంగా చెప్పడం జరిగింది. ఎట్టి పరిస్థితుల్లో కూడా ప్రజల ఆశీర్వాదాలు, నియోజకవర్గ ప్రజల ఆశీర్వాదాలు కడియం గారికి మెండుగా ఉన్నాయి. అలా ఎలాంటి డోకా లేదు. అభివృద్ధే ఆయనతో సమాధానం చెప్తాడు. ఎప్పుడు నా మాటతో సమాధానం చెప్పాడు. అభివృద్ధితోనే, నియోజకవర్గ అభివృద్ధితోనే సమాధానం చెప్పడం జరుగుతుంది.